రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనము నుంచి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కొన్ని మాటలు.
సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను ఒకడు ఉండెను.
సిరియా రాజు సైన్యాధిపతి అయినటువంటి నయమాను అనునొకడు ఉండెను.
అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి
అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగుజేసి ఉండెను గనుక అతడు తన యజమాను దృష్టికి ఘనుడై దయ పొందినవాడాయెను.
ఉండెను గనుక తన యజమాని వాడాయెను.
అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్టు రోగి.
మహా అతడు కుష్ఠరోగి.
చాలు. సిరియా దేశానికి ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు, సైన్యాధిపతి. ఆయన పేరు నయమాను. నయమాను చాలా సిరియా దేశం అంటేనే గజగజ గజలాడిపోయేటువంటి చుట్టుపక్కల దేశాలు, ఇశ్రాయేలు దేశం సహితం, పక్కనున్నటువంటి ఇశ్రాయేలు దేశం సహితం గజగజలాడిపోతుంది సిరియా దేశపు సైన్యాన్ని చూసి, బలాన్ని చూసి. ఎందుకు సిరియా దేశం అంటే, లేదా సిరియా దేశానికి దేవుడు అది శత్రు దేశం అయినప్పటికీ కూడా దాన్ని విజయాన్ని కలిగిస్తూ ఉన్నాడు అని అంటే, దానికి విజయం ఎలా వస్తుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే, అక్కడ మా రాయబడినటువంటి మాట, ఆ దేశానికి సైన్యాధిపతి అయినటువంటి నయమాను వలన ఆ దేశానికి ఏమొస్తుంది చెప్పండి? విజయం వస్తుంది. ఒక్కడే కదండి సైన్యాధిపతి. కొన్ని లక్షల మంది సైన్యం ఉండొచ్చు, ఆ దేశానికి చాలా మంది జనాభా ఉండొచ్చు, కానీ సైన్యాధిపతి అయినటువంటి ఒక్కడి వల్లనే ఆ దేశానికి విజయం వస్తుందంట. ఎలా ఒక్క మనిషి వల్ల విజయం వస్తుంది అని అంటే, అక్కడ రాయబడినటువంటి మాట చూడండి ఒకసారి. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను గనుక అతడు తన యజమాను దృష్టికి గనుడై దయ పొందిన వాడాయను. దేవునికి స్తోత్రం. ఒక దేశానికి ఒక మనిషి వలన విజయం వస్తుందంటే అది ఎవరి వలన కలిగినటువంటి కార్యం అంటే, ఇక్కడ రాయబడినటువంటి మాట సు సుస్పష్టంగా దేవుడే ఆయన వలన ఆ రాజ్యానికి, సిరియా దేశానికి విజయాన్ని ఇస్తున్నాడట. నయమాను వలన దేశాన్ని అంతటికీ కూడా విజయాన్ని ఇస్తున్నాడు ఒక్క మనిషి వలన.
దాని వలన దేవుడు అతనికి తోడుగా ఉండటం వలన అతని రాజు యొద్ద దయ పొందినటువంటి వాడుగా ఉన్నాడు. కానీ ఒక విచిత్రమైనటువంటి సంగతి ఏమిటంటే, కొన్ని లక్షల మంది వేల మంది సైన్యానికి అధిపతి, యుద్ధం చేస్తే విజయాన్ని చూడగలిగినటువంటి వాడు, అతనొక్కడే కాదు రాజ్యమంతా కూడా సంబరం చేసుకునేటువంటి మనిషి. కానీ విజయం వస్తుంది, కానీ ఇదిగో సిరియా సైన్యాధిపతి అయినటువంటి నయమానుకు మాత్రం సంతోషం లేదంట. ఎందుకు సంతోషం లేదు అని అంటే, అతని బాహుబలము చేత దేశానికి విజయాన్ని చేస్తున్నాడు తప్ప తన బాహుబలము చేత తనకున్నటువంటి కుష్టు రోగాన్ని పోగొట్టుకోలేకపోతున్నాడు. అంత విజయమైనటువంటి వాడు సిరియా సైన్యాధిపతి, లక్షల వేల మంది అతని చేతి కింద ఉన్నటువంటి వాడు, దేశానికి సైన్యం లేకపోతే, సైనిక రక్షణ లేకపోతే సైన్యం అసలు అల్లకల్లోలం అయిపోతుంది. అలాంటి ఆ సిరియా దేశానికి సైన్యాధిపతి అయినటువంటి ఈ నయమాను లేకపోవటం వలన, లేదంటే నయమాను లేకపోతే విజయమే లేదు. అలాంటి సిరియా దేశానికి అధిపతి, సిరియా దేశానికి సైన్యాధికారి, ఆయన వలన విధి విజయం పొందుతుంటే దేశమంతా కూడా సంబరాలు చేసుకుంటున్నాయి. కానీ నయమానులో సంతోషము లేదు. ఎందుకనంటే అతడు కుష్ఠురోగి. అతడు కుష్ఠురోగి. ఇశ్రాయేలు దేశం మీదకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని కొంతమంది బానిసలుగా తెచ్చి వారి దేశంలో పనులు చేయించుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఒక చిన్నదాన్ని కూడా, ఇశ్రాయేలు దేశపు చిన్నదాన్ని కూడా పట్టుకొని తీసుకొని వచ్చి ఈ నయమాను ఇంట్లో నయమాను భార్య పనిచేస్తుంటే సహాయం చేస్తుంది ఒక చిన్నది. ఆ ఇంట్లో పనిచేస్తూ ఉంటే శత్రుదేశపు రాజు ఇంట్లో పనిచేస్తూ లేదా సైన్యాధిపతి ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఈ చిన్నది చేసినదే ఈరోజు ఒక గొప్ప సంగతి. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి సంగతి. అక్కడ ఏం చేసిందో చూడండి ఒకసారి. రెండవ వచనం నుంచి జ్ఞాపకం చేసుకుంటే, సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశము మీదకు పోయి ఉండిరి. వారు అచ్చటి నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారం చేయుచుండెను.
అది నయమాను భార్య
అది షోమ్రోనులో ఉన్నటువంటి ప్రవక్త దగ్గర నా ఏలిన వారు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను.
ఏలిన వాడు ఉండవలెనని అతడు నా ఏలిన వానికి
అతడు నా ఏలిన వానికి
కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని
కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని
తన యజమానురాలితో అనెను.
తన యజమానురాలుతో అనెను. చాలండి. శత్రు దేశములో సైన్యాధిపతులు సైన్యాధిపతి ఇంటిలో పనిచేస్తున్నటువంటి ఈ చిన్నది చేసినటువంటి ఒక గొప్ప సంగతి ఏంటో చూసారా? నయమాను భార్యకు పరిచారం చేస్తా ఉంది. తన ఇంటి యజమానుడికి కుష్ఠరోగం, నయమానికి కుష్ఠరోగం కలిగి ఉండుట చూచి సహించిపోలేక, అసలు ఎవరైనా సరే మనల్ని బాధ పెట్టిన వాళ్ళు సంతోషంగా ఉండటం సర్వసాధారణంగా మానవ సహజమైనటువంటి బుద్ధి కాదండి. ఎప్పుడో పది సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయమైనా సరే దేవుడు చూసావా ఊరికే వదిలిపెడతాడా ఉన్నావా అని చెప్పుకుంటాం మనం. శత్రుదేశపు సైన్యాధికారి ఇంటిలో పనిచేస్తున్నటువంటి చిన్నది ఎంత గొప్ప పని చేసిందంటే, వెళ్ళి అమ్మగారికి చెబుతుంది నయమాను భార్యకి, అమ్మా నా యజమానుడు షోమ్రోనులో ఉన్నటువంటి ఇదిగో ప్రవక్త దగ్గర ఉంటే బాగుండమ్మా అంటండి. చిన్నదండి, మహా అయితే ఒక పన్నెండు సంవత్సరాల లోపు వయస్సు కలిగినది అని నేను అనుకుంటూ ఉన్నాను. షోమ్రోనులో ఇశ్రాయేలు దేశంలో తన ప్రజల దగ్గర ఏది ఎరిగిందో, ఎట్టి విషయాలు తెలుసో అట్టి విషయాల మీద పరిజ్ఞానం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సేవకులంటే ఎరిగినటువంటిది చిన్నదే. ఒక గొప్ప సంగతిని సైన్యాధిపతి అయినటువంటి నయమానుకు తన భార్యకు వివరిస్తోంది. నా యజమానుడు ఇదిగో షోమ్రోనులో ఉన్నటువంటి ప్రవక్త దగ్గర ఉంటే బాగుండు, బాగుపడతాడమ్మా అని వెళ్ళి నయమాను భార్య చెబితే, నయమాను భార్య నయమానుకి చెప్పింది, ఏమండి ఇదిగో షోమ్రోనులో ఎవరు ఉన్నారంటండి ప్రవక్త, దయచేసి వారి దగ్గరకు ఒకసారి వెళ్ళి రండి. అప్పటికే ఎన్నో హాస్పిటల్లో ఎన్నో వైద్యులు ఆ దేశంలో సైన్యాధిపతికి ఏదన్నా వ్యాధి వచ్చిందంటే ఆ దేశంలో ఉన్నటువంటి ప్రముఖులైనటువంటి వారందరూ కూడా చూసే ఉంటారు. కానీ అప్పటికి వాటి వల్ల ప్రయోజనము లేదు. ఆ చిన్నది చెప్పిన దానిని పట్టుకొని వెళ్ళిపోయాడు షోమ్రోనికి. రాజుగారి దగ్గర నుంచి ఉత్తరం తీసుకొని వెళ్ళి అక్కడ చూపించాడు. ఈ వార్త ప్రవక్తకు తెలిసింది. ఎలీషా ప్రవక్తకు ఎరిగి అక్కడికి నడిపింపబడి ఇదిగో నయమాను ఆ ఎలీషా దగ్గరికి వెళ్ళి ఆ గుడారం ఎదుర నుంచుంటే అక్కడ ఏం జరిగిందో ఒకసారి చూడండి.
ఏడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
ఇశ్రాయేలు రాజు
ఎనిమిదవ ఎనిమిదవ వచనాన్ని ఎనిమిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
ఇశ్రాయేలు రాజు తన వస్త్రం చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు వినబడెను.
ఆ ఎలీషాకు వినబడినప్పుడు అతడు, నీ వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి?
అతడు, నీ వస్త్రములను ఇశ్రాయేలులో ఒకడున్నాడని అతనికి తెలియబడినట్లు అతడు నా యొద్దకు రానివ్వమని రాజునకు వర్తమానం చేసి
ఇశ్రాయేలులో ప్రవక్త ప్రవక్త ఒకడున్నాడని అతనికి తెలియబడినట్లు అతని నా యొద్దకు రానిమ్ము అని రాజునకు వర్తమానము చేసెను.
నయమాను
నయమాను గుర్రములతో రథములతో వచ్చి ఎలీషా ఇంట ద్వారముందర నిలిచి ఉండగా, ఎలీషా, నీవు నీవు యొర్దాను నదికి పోయి ఏడు మారులు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడు వగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను.
రథములతో ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి మారును స్నానం ఒళ్ళు మరలా బాగు అతనితో చెప్పుటకు దూతను పంపెను.
అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఎట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగము మీద ఉన్న స్థలము మీద ఆడించి కుష్టు రోగమును మార్పునని వేడుకొంటిని అంటాడు, అనుకొంటిని అంటాడు.
ఇట్లనెను, అతడు నా యొద్దకు నేను అనుకొంటిని వస్తున్నట్లయినా.
చాలు. నయమాను వచ్చాడు. మొత్తానికి ఎలీషా గుడారం దగ్గరకు వచ్చి వచ్చినప్పుడు ఎలీషా అంటున్నాడు, ఒక దూతను పంపి, బాయ్ నయమాను వెళ్ళి ఏడు మార్లు యొర్దాను నదిలో స్నానం చేయమని చెప్పు, ఏడు మార్లు స్నానం చేయమని చెప్పు, అతని ఒళ్ళు బాగుపడుతుంది, కుష్టు నుంచి విడుదల కలుగుతుంది అని చెప్పి ఒక దూతను పంపిస్తే, తన దగ్గర ఉన్నటువంటి ఒక మనిషినికి చెప్పి పంపిస్తే, నయమాను కొంచెం కోపగించుకొని, ఏంటి మా దేశంలో ఉన్నటువంటి వాటికంటే కూడా ఈ దేశంలో ఉన్నటువంటి నదులేమో గొప్పవా, ఈ దేశంలో ఉన్నటువంటి నదులకి శక్తి ఏమైనా ఉందా అని తిరిగి వెళ్ళబోతున్నాడు. వాస్తవానికి ఆ చిన్నదాని చెప్పినటువంటి మాట విని షోమ్రోనుకు వచ్చాడు, రాజు దగ్గరకు వచ్చాడు, ప్రవక్త దగ్గరకు వచ్చాడు. అట్టి విశ్వాసమును బట్టి కొంత సమూ కొంత సంతోషమే గాని దేవుని సేవకుడు చెప్పింది విని కొంచెం వ్యసనపడి, నేనేంటి, సైన్యాధిపతినేమిటి, ఇదిగో నదిలో మునగటం ఏంటి, ఏడు సార్లు స్నానం చేయటం ఏంటి అని అతనికి చిన్నతనముగా ఉందేమో. తిరిగి వెళ్ళిపోతుంటే అతని పక్కనే ఉన్నటువంటి వాడు అన్నాడు, అయ్యా నా ఏళ్ళ వారు ఒక్క నిమిషం ఆగండి, ఒకవేళ దే దేవుని సేవకుడు ప్రవక్త అయినటువంటి వాడు దీనికన్నా గొప్ప కార్యం చేయమంటే, వెళ్ళి నీ దేశంలో ఉన్నటువంటి వారి పేదలందరికీ అన్నదానం చేయమంటే, వస్త్రదానం చేయమంటే, బంగారం ఇవ్వమంటే, వెండి ఇవ్వమంటే, ఇంకేమన్నా ఇవ్వమంటే, చేయమంటే చేస్తావు కదా, పూజలు పునస్కారాలన్నీ చేస్తావు కదా.
ఆయన ఏమడిగాడయ్యా? వెళ్ళి స్నానం చేయమన్నాడు యొర్దానులో, అంతే కదా. ఆ మాట చెప్పినప్పుడు కొద్దిగా ఆలోచించి మరలా ప్రవక్త మాటల మీద విశ్వసించి యొర్దానులోనికి వెళ్ళి స్నానం చేశాడు. ఒకవేళ యొర్దానులోనికి వెళ్ళి స్నానం చేయకపోతే అతడు అదే రోగముతో మరలా తిరిగి సిరియా దేశానికి వెళ్ళిపోయేటువంటి వాడు. దేవుని ప్రవక్త మాటల మీద విశ్వాసం ఉంచి యొర్దాను నదిలోనికి వెళ్ళి స్నానం చేయటం ద్వారా అక్కడ ఏం జరిగిందో చూడండి ఒకసారి. పదిహేనవ పదహా పద్నాలుగవ వచనం జ్ఞాపకం చేసుకుందాం. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలనైన అతడు శుద్ధుడాయెను.
అతని దేహము పిల్ల దేహము వలె అతడు శుద్ధుడై.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమైందంటండి? పసిపిల్లవాని దేహం వలె. అంతకుముందు అదే కుష్ఠరోగంతో ఎన్ని యుద్ధాలు చేశాడో, అదే కుష్ఠరోగంతో ఎంత అవమానాన్ని ఎదుర్కొన్నాడో, సైన్యాధిపతి అయినప్పటికీ కూడా బయటికి చెప్పలేక ప్రజలు అతన్ని కొంచెం అసహించుకొని ఉండొచ్చు, అతని భార్య దూరం పెట్టుండొచ్చు, అతని యొక్క పిల్లలు దూరం పెట్టుండొచ్చు, స్నేహితులు దూరం పెట్టుండొచ్చు. ఆయన భౌతికమైనటువంటి శక్తి ఉంది కానీ ఆయన విజయాన్ని చూడగలుగుతున్నాడు, కానీ ఆయా విజయం యొక్క ఆనందాన్ని ఆయన అనుభవించలేకపోతున్నాడు. ఒక చిన్నది చెప్పినటువంటి వార్త ఒక దేశపు సైన్యాధిపతి అయినటువంటి బ్రతుకును మార్చింది. వాస్తవానికి సిరియా దేశము అన్ని జనులతో కూడినటువంటి దేశము. రెండోది విగ్రహారాధనమైనటువంటిది, దేవునికి వ్యతిరేకమైనటువంటిది, శపితమైనటువంటి దేశం అయినప్పటికీ కూడా కేవలము దేవుని కార్యాన్ని జరిగించుటకు దేవుడు నయమాను చేత సిరియా దేశానికి విజయాన్ని ఇస్తా ఉన్నాడు. ఒక చిన్నది నయమానుని ఎక్కడికి నడిపించిందో తెలుసండి? దేవుని సేవకుని దగ్గరకు నడిపించింది. ఒక చిన్నది, ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల చిన్నది తన యజమానుని శత్రువే, కానీ అక్కడ దేవుని ప్రేమను ఆమె చూపిస్తుంది. స్వస్థత ఎక్కడ కలుగుతుందో ఆమెకు అవగాహన ఉంది. దేవుని ప్రవక్త దగ్గర షోమ్రోనులో, దేవుని ప్రవక్త దగ్గర లేదంటే షోమ్రోనులో దేవుడు కార్యం చేస్తాడు, దేవుని సేవకుడు షోమ్రోనులో ఉన్నాడు, అక్కడికి వెళితే బాగుపడతాడన్న ఆలోచన, జ్ఞానము, తెలివి, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి చిన్నదే శత్రువైనటువంటి సిరియా దేశపు నయమానుడు కూడా దేవుని ప్రేమతో ప్రేమించింది. రెండవది, ఆయన బాగు కోరుకుంది, శత్రువుని బాగు కోరుకుంది. ఈరోజు చాలా మంది అన్నదమ్ములు, అప్పచెళ్ళు, తోబుట్టువులు, బంధువులు, స్నేహితులు ఒకళ్ళు ఎదుగుతుంటే ఇంకొకళ్ళు వార్చలేనటువంటి స్థితి. కానీ ఈ చిన్నది తన శత్రు దేశంలో ఉండి కూడా యజమానుడికి ఏం చేస్తుంది చెప్పండి? మేలు చేస్తుంది. ఎంత గొప్ప ఆలోచన. ఎందుకో తెలుసా? ఈ చిన్నది అంతకుముందు ఎక్కడుంది? ఎక్కడుంది? షోమ్రోన్లో ఉంది. దేవుని ప్రజల బిడ్డ, దేవుని భయభక్తులు కలిగినటువంటి బిడ్డ, దేవుని సేవకులు సేవకుల యొక్క ప్రాముఖ్యత ఎరిగినటువంటిది, దేవుని శక్తి ఎరిగినటువంటిది. అందుకనే అట్టి శక్తి, జ్ఞానము, తెలివి ఎరిగినటువంటి చిన్న బిడ్డ ఒక దేశపు నయమానుని లేదా సిరియా దేశపు సైన్యాధిపతిని ఎక్కడికి నడిపిస్తుందో తెలుసా? మంచి మార్గానికి, దేవుని దగ్గరకు నడిపిస్తుంది. ఆ మాట నిజంగా ఆ చిన్నది చెప్పటం వలన అప్పటి వరకు ఎన్నో దేవతల దేవుళ్ళ వద్దకు వెళ్ళుండొచ్చు, మంత్రతంత్రాలు చేసి ఉండొచ్చు, ఎన్నో తాయిత్తులు కట్టుండొచ్చు, ఎన్నో వాస్తులు చూసి ఉండొచ్చు, ఎంతో మంది వైద్యులు వైద్యుల దగ్గర తిప్పలు పడి ఉండొచ్చు, ఎన్నో మెడిసిన్స్ వాడు ఉండొచ్చు, కానీ ఎన్నో దేవతల చుట్టూ తిరిగి ఉండొచ్చేమో, కానీ ఎక్కడా దొరకనటువంటి విశ్వాసము ఆ బిడ్డ చెప్పినప్పుడు ఇదిగో దేవుని వైపు అతని దృష్టి మళ్ళింది. దేవునికి స్తోత్రం. ఒక అధికారే, ఒక దేశానికి సైన్యాధిపతే, కానీ ఒక చిన్నది అతనిని దేవుని యొద్దకు ఎలా నడిపిస్తుందో చూడండి. వెళ్ళాడు. అతను అనుకుంటున్నాడు, సర్వసాధారణంగా ఈరోజు చాలా మంది క్రైస్తవులు దేవుని ఎరిగినటువంటి వారు కూడా టచ్ అంటే పడిపోతారు, మాకు రోగం పోద్ది, అయ్యగారు చేయి పెడితే అసలుకి గత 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 ఒడికి పోతాయి అని అనుకుంటున్నాడు నయమాను. ఏంటయ్యా, నేను అంత దూరం నుంచి వచ్చాను, సిరియా దేశం నుంచి వచ్చాను, ఒక టచ్ లేదు, ఒక ష్ లేదు, ఏమి లేకుండా వచ్చి ఏమన్నా చేయి ఆడించి ఆ కుష్ఠరోగం మీద చెయ్యి ఆడించి పోగొడతాడేమన్నా అనుకుంటే ఏంటి యోర్దాన్లోకి వెళ్ళి స్నానం చేయమంటున్నాడేంటి అని అనుకుని వెనదిరగబోయాడు. కానీ తన పనివాడైనటువంటి మాట చెప్పడం ద్వారా దేవుని మీద విశ్వాసంతో వెళ్ళి ఏం చేశాడండి? యోర్దానులో ఏడు మారులు మునిగాడు. ఆ జనుబాహుడు సైన్యాధిపతి, కుష్ఠవ్యాధి కలిగినటువంటి వాడు విశ్వాసము చేత, దేవుని సేవకుని మాట చేత, విశ్వాసము చేత యోర్దానులో మునుగుటను బట్టి, ఏడు మార్లు స్నానం చేయటను బట్టి అతడు దేహము పసిపిల్లవాని దేహం వలె మారింది. అమ్మ ఇప్పుడు చెప్పండి, యోర్దానులో శక్తి ఉందా? దేవుని సేవకుడు చెప్పిన మాట మీద విశ్వసించడం వలన అతడు రోగం నుంచి విడుదల పొందాడా?
యొర్దాను నదిలో ఏమీ లేదు. ఆ యొర్దానులో అంతకుముందు గేదెలు తిరిగి ఉండొచ్చు, ఆవులు తిరిగి ఉండొచ్చు, గొర్రెలు మేకలు నీళ్లు తాగి ఉండొచ్చు, అంతకుముందు ఎంతో మంది మునిగి స్నానాలు చేసి ఉండొచ్చు. కానీ దేవుని సేవకుడు చెప్పినటువంటి మాట మీద విశ్వాసం ఉంచడం ద్వారా అతడు స్వస్థత పొందాడు. ఒక చిన్నది ఎంత గొప్ప కార్యం చేసిందో చూడండి. ఒక దేశపు సైన్యాధిపతిని దేవుని వైపుకు నడిపించింది, దేవుని వైపుకు నడిపించింది. ఈరోజు మనము దేవునిని ఎరిగినటువంటి మనము, ఈరోజు చాలామంది శారీరక బలహీనత మాత్రమే కాదు కానీ ఆత్మీయమైనటువంటి రోగముతో అనేకులు మన కుటుంబాలలో, సమాజములో, సంఘములో, గ్రామములో అనేక మంది ఆ రోగము చేత దేవుని దగ్గరకు రాలేనటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారిని ఆ చిన్నది ఇశ్రాయేలు దేశంలో ఉన్నప్పుడు దేవుడంటే ఎవరో తెలిసింది, సేవకుడంటే ఏంటో తెలిసింది, దేవుని సేవకుడు ఏం చేయగలడో, దేవుడు ఏం చేయగలడో, ఆ దేశ షోమ్రోన్లో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటో, తమ నమ్ముకున్నటువంటి దేవుడు ఎంత గొప్పవంతుడో, గొప్పవాడో అని ఎరిగినటువంటి చిన్న బిడ్డ. ఈరోజు మన ఇంట్లలో చిన్న బిడ్డలు ఎరుగుతున్నారా? యవనస్తులు ఎరుగుతున్నారా? అట్టి శక్తి ఎరిగినటువంటిది, శత్రువును కూడా ప్రేమించగలిగేటువంటి మనస్సు, ఎంతటి వాడైనా సరే దానికి ఎక్కడ పరిష్కారం దొరుకుతుందో గమనించి తెలివితో జ్ఞానముతో అడుగు వేస్తున్నటువంటి చిన్న బిడ్డను చూసి మనం ఒక పాఠం నేర్చుకోవాలి. స్వస్థత ఎక్కడ దొరుకుతుందో, అది శరీరానికి ఆత్మకు ఎక్కడ దొరుకుతుందో మన కుటుంబాన్ని అక్కడకు నడిపించాలి. దేవునికి స్తోత్రం. ఎక్కడ స్వస్థత దొరుకుతుందో, ఎక్కడ మేలు దొరుకుతుందో, ఎక్కడ ఆశీర్వాదం ఉందో అని మనం ఎరిగినటువంటి మనము మన కుటుంబానికి ఎక్కడికి నడిపించాలి చెప్పండి? ఆశీర్వాదానికి, దేవుని దగ్గరకు. శారీరక భౌతికమైనటువంటి ఆశీర్వాదం పొందటానికి, ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదం పొందటానికి దేవుని దగ్గరకు నడిపించేటువంటి వారంగా ఉండాలి. దేవుని దగ్గరకు నడిపించిన తర్వాత తర్వాత వాళ్ళు నమ్మనివ్వండి, నమ్మనికపోవాలండి. నయమాను పంపించింది ముందు, వెంటనే నమ్మాడేంటి? నమ్మలా. ముందు మన కుటుంబాన్ని దేవుని మందిరానికి నడిపిస్తే దేవుని ఆశీర్వాదం వారంతటి వారే చూస్తారు. విశ్వసించుట వలన, దేవుని సేవకుని మాట విశ్వసించుట వలన గొప్ప కార్యాన్ని అతడు చూశాడు. అట్టి గొప్ప కార్యానికి కారణం బహుశా నేను అనుకుంటున్నాను, తర్వాత సిరియా దేశం వెళ్ళిన తర్వాత అప్పుడు దాకా శత్రు దేశం నుంచి తీసుకొని వచ్చిన ఆ చిన్న పిల్లని ఇంట్లో సాగిరి చేస్తుంది, అమ్మగారికి పరిచర్య చేస్తుంది. అంత చిన్న చూపు చూసి ఉండొచ్చు, పొరుగు దేశంది చిన్నపిల్ల ఎందుకులే అని చిన్న చూపు చూసి ఉండొచ్చేమో. కానీ ఇప్పుడు స్వస్థపడిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్ట చూసుకుంటాడు చెప్పండి ఆ పిల్లని?
అమ్మా మహారాణిలా చూసుకుంటాడు. ఎందుకంటే అప్పుడు దాకా ఎన్నో దేశాలు తిరిగి ఉండొచ్చు, ఎన్నో వైద్యుల చేత డబ్బులు ఖర్చు పెట్టి ఉండొచ్చు, దేవీ దేవతలు మొక్కు ఉండొచ్చు, ఆంచెలు కట్టి ఉండొచ్చు, వాస్తులు చూసి ఉండొచ్చు, ఎన్నో మెడిసిన్స్ వాడు ఉండొచ్చు ఏమో. కానీ ఎవరు లేని చేయలేనటువంటి సహాయం సొంత దేశంలో ఎవరు చేయలే సహాయం. కానీ పొరుగు దేశం నుంచి వచ్చినటువంటి ఒక బానిస పిల్ల, ఇంట్లో పనిచేసే పిల్ల, యజమానుడికి స్నేహ యజమానుడి యొక్క మేలును కోరుకొని గొప్ప కార్యం చేస్తే ఇప్పుడు నయమాను బాగుపడి ఇంటికి వచ్చి ఆ పిల్లని ఎట్ట చూస్తాడు చెప్పండి? సొంత బిడ్డ కంటే కూడా ఎక్కువగా చూస్తాడు. అది దేవుని ప్రేమ, దేవుని ప్రేమ. అట్టి గొప్ప కార్యాలు మన కుటుంబాల్లో జరగాలి. మన యజమానులు, యజమానురాళ్ళు గర్భఫలాలు దేవుని ప్రేమ నెరిగి, దేవుని గురించి తెలుసుకొని, దేవుని మందిరానికి నడిచి వారు స్వస్థత పొందాలి. ఆత్మీయ, శారీరక, ఆత్మీయ మేలులు పొందుకొని క్రీస్తు వైపు, అందుకని విశ్వాసముతో, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉన్నటువంటి పరుగు పందెంలో ఎక్కడికి పరిగెత్తాలి? ఓపికతో ముందుకు పరిగెత్తాలి. వెనక్కి ఎవరైనా పరిగెడతారా? ముందుకు పరిగెడితే ప్రతిఫలం, ముందుకు పరిగెడితే బహుమానం. మన ఎదుటకు ఒక విశ్వాసానికి కర్త ఒకడు ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు, ఆయనే యేసు క్రీస్తు. ఆయన్ని బట్టి మన కుటుంబాలు కట్టబడాలని దేవుని సేవకునిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ చిన్న మాటలు దేవుని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుని ఇప్పటి వరకు విన్న వాక్కును బట్టి మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ఇదిగో ప్రభు, నీ అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి మాటల చేత ఒక శత్రు దేశపు సిరియా సైన్యాధిపతికి నయమానుకి ఇదిగో ప్రభు చెరగా ఇదిగో తీసుకువచ్చినటువంటి చిన్న బిడ్డ షోమ్రోనులో ఆశీర్వాదం ఉందని, షోమ్రోనులో మేలు కలుగుతుందని శత్రువుని ప్రేమించి ఇదిగో ఎక్కడైతే మంచి జరుగుతుందో, ఎక్కడైతే దేవునిని ఎరుగుతారో అట్టి ప్రాంతానికి తన శత్రువుని కూడా ప్రేమించి నడిపిస్తూ, దేవుని దగ్గరకు నడిపిస్తూ ఆత్మీయ, శారీరక, భౌతిక మేలులు పొందటానికి ఇదిగో ప్రభువా ఈరోజు మా ఎదుట ఉన్నటువంటి చిన్న బిడ్డను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇదిగో ప్రభువా, గొప్పవాడే, విజయాలు పొందుతున్నటువంటి వాడే, కానీ ఇదిగో ఆనందం లేదు జీవితంలో ప్రభువా, సంతోషం లేదు, సమాధానం లేదు. అతడు జయించినటువంటి జయము వలన ఇదిగో దేశమంతా సంతోషంగా ఉంది, కానీ తను మాత్రం విచారము, తన శరీరానికి ఉన్నటువంటి కుష్టు వ్యాధిని బట్టి. కానీ ప్రభువా, చిన్నది ఇది, తెలివైనటువంటిది, జ్ఞానమయమైనటువంటిది ప్రభువా, ఇదిగో మీ మార్గమునందు నడిపించి, మీ సన్నిధికి నడిపించి, సేవకుని దగ్గరికి నడిపించి ఇదిగో మేలు పొందటానికి కారణమైనట్లుగా ఈరోజు మేము, మా కుటుంబాలు, మా సంఘము, మా గ్రామము ఇదిగో అనేకులను దేవుని వైపుకు నడిపించి ఇదిగో గొప్ప మేలు పొందటానికి సహాయం దయచేయండి.
మా శత్రువును సైతం ప్రేమించి ఇదిగో ప్రభు దేవుని మందిరానికి నడిపించి ఆత్మీయ శారీరక మేలులు పొందటానికి మేము కూడా ప్రభు ఆ చిన్న బిడ్డ వల్ల ప్రయాసపడటానికి సహాయం అట్టి మంచి మనస్సును మాకు దయచేయండి. మా కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.